ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, మంచి శుభవార్తతో నీ తల్లిని నీ ముందుకు వచ్చాను బిడ్డ. ఎన్నో రోజులుగా నీవు వినాలనుకుంటున్నటువంటి ఈ వార్త అశ్రద్ధ చేయకుండా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఒక్కసారి వినిచూపు బిడ్డ, నీకే పూర్తిగా అర్థమవుతుంది అనేసి అమ్మవారు అయితే ఈ విధంగా ఈరోజు సందేశాన్ని అయితే మనకు తెలియపరచాలి అని అనుకుంటున్నారండి. మరి అమ్మవారి యొక్క సందేశంలో ఉన్నటువంటి పరమార్థాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు. ఇటువంటి సమస్యలతో ఏం తోయాలో దిక్కుతోచినటువంటి స్థితిలో సతమతం అయిపోయేటువంటి వ్యక్తులు చాలామంది ఉండుంటారు కదండి. శ్రీ అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశలతో జ్యోతిష్యం చెప్పబడండి. మీకు ఎటువంటి సమస్యకైనా కానీ ఫోన్ ద్వారానే గురువుగారి దగ్గర పరిష్కార మార్గం అయితే చూపబడండి. గురువుగారు వశీకరణ స్పెషలిస్ట్ అండి. గురువుగారి పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం రాజు గారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven six seven one eight four two eight three eight. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీకు అది ఏ సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, అదేంది సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా కానీ ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడేటువంటి సమస్యలు ఆర్థిక సమస్యలు, లేదంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కాస్త పెద్దగా ఇద్దుపడిపోవడం, ఇటువంటిది ఏ విధమైనటువంటి సమస్యకైనా కానీ గురువుగారి దగ్గర అయితే చక్కగా పరిష్కారం అయితే లభిస్తుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే మీరు బయటపడగలుగుతారు. నా బంగారు బిడ్డ, ఎందుకమ్మా అంత కోపంగా ఉన్నావు? అలాగే ఎంతో చింతిస్తూ ఉన్నావు. ఇక నుండి నీ యొక్క కోపతాపాలు అలాగే నీ యొక్క అలకలు అన్నీ కూడా ఇక ప్రక్కన పెట్టాలి. నీ తల్లిని నీ కోసం ఒక మంచి శుభవార్తతో ఈ విధంగా నీ ముందుకు వచ్చాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ ఎంతలే అని అనుకోకుండా ఒక్కసారి నీ తల్లి చెప్పేటువంటి మాటలను పూర్తిగా ఆలకించమ్మా. నీ మనసు ఎంతగానో సంతోషిస్తుంది. నీవు ఎన్నో రోజుల నుండి ఎదురు చూసేటువంటి వార్త, అసలు ఇది జరుగుతుందా లేదా తల్లి అని నీవు ప్రతిరోజు కూడా నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ అడుగుతూ ఉంటున్నావు కదా, అటువంటి వార్త ఈరోజు నీవు నీ యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎంతగానో ఆనందంతో మురిసిపోయేటువంటి వార్త. ఈ వార్తతో నీ ముందుకు వచ్చాను. కాబట్టి నీవు ఈ వార్తను వినడానికి నీవు ఎంతో సిద్ధంగా ఉన్నావు అని కూడా నేను అనుకుంటున్నాను. మరి సిద్ధంగా ఉన్నావా? మరి ఇంకా ఆలస్యం ఎందుకు? సంతోషంతో నీ తల్లి చెప్పేటువంటి ఈ మాటలను ఆలకించు. నాపై ఉన్నటువంటి అలక మొత్తము కూడా పోతుంది. తర్వాత నీవే స్వయంగా నా వద్దకు వచ్చి తల్లి అని సంతోషంతో మురిసిపోతావు. నీలో ఉండేటువంటి ఒక్క చిన్న లోపాన్ని తొలగించుకోగలిగితే నీవు నీ యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకోగలవు. కానీ నీలో ఉన్నటువంటి ఆ యొక్క చిన్న లోపమే నిన్ను ప్రతి పనిలో కూడా వెనక్కు నెడుతుంది. అదేమి పెద్ద సరిదిద్దుకోలేనటువంటి లోపము కూడా కాదు. నీవు కొంచెం పట్టుదలతో కృషి చేయగలిగితే ఆ లోపాన్ని అతి కొద్ది రోజుల్లోనే బయటికి పంపవచ్చు. నీలో చాలా శక్తి ఉంది, అలుపు ఎరగకుండా కృషి చేయగలవు. నీలో ఉండేటువంటి ఈ చిన్న లోపమే నీ యొక్క ఎదుగుదలని ఆపుతుంది. మరి నీవు అడగవచ్చు, తల్లి నాలో ఉండేటువంటి ఈ యొక్క లోపం గురించి నీకు తెలుసు కదా, మరి ఆ లోపాన్ని నీవే సరిచేయవచ్చు కదా అని. నిజమే, చేయవచ్చు. కానీ అది ఎటువంటి లోపాన్నో తెలుసా? భౌతికంగా పైకి కనిపించేటువంటి లోపాన్ని వీలైనంతలో భౌతికంగా అంటే కుదిరినంతలో కాస్తలో కొంతలో కొంతైనా కానీ సరిచేయవచ్చు. కానీ నీకున్నటువంటి లోపం ఏమిటో తెలుసా? మానసికమైనది. దాన్ని సరిచేసేందుకే నేను కూడా చూస్తూ ఉన్నాను. కానీ నీ యొక్క సహకారము అనేది దానికి ఎంతో అవసరం కదా. మరి మొదటిగా నీ యొక్క సహకారము అనేది నాకు ఉండాలి. ముందుగా దీని నుండి నీవు ఏ విధంగా బయటపడగలవు అనేటువంటి సూచనను మాత్రమే నేను నీకు తెలియపరచగలను. వాటిని నీవు స్వీకరించి పట్టుదల, నమ్మకం వీటిని అన్నిటినీ కూడా ఉంచి చేయగలిగితేనే మిగిలినటువంటివి అన్ని విషయాలు కూడా నీ తల్లి స్థానంలో ఉండి నేను చూసుకోగలను. నీకున్నటువంటి లోపం అనుమానం. నా తల్లికి ఇది నేను తెలియపరిచాను, అసలు ఇది జరుగుతుందా లేదా, నా తల్లి నా మాటలను ఆలకించిందా లేదా, అసలు నా పని అవుతుందా లేదా, ఇటువంటి ఆలోచనలు, నేను చేపట్టినటువంటి పనిలో విజయాన్ని వరిస్తానా లేదా, అసలు అది ముందుకు వెళుతుందా, దానిలో ఏదైనా లాభము అనేది నాకు వస్తుందా, ఇటువంటి అనుమానాలతో నీవు ఏ పనిని మొదలుపెట్టినా, ఎటువంటి పూజలు చేసినా, ఇటువంటివి ఎన్ని చేసినా కూడా ఇటువంటి అనుమానాలతో అది ఒక అనుమానంలోనే మిగిలిపోతుందే తప్ప అసలు నీవు ఎటువంటి నమ్మకాన్ని నా మీద ఉంచావు చెప్పు? నీలో అంటూ ఒక నమ్మకము, ఏదో ఒక ప్రేరణ ఉంది అని అసలు అటువంటి ధైర్యాన్ని నాకెప్పుడు ఇచ్చావు నీవు చెప్పు? నీకేదైనా ఒక సమస్య వచ్చినప్పుడు తల్లి నాకు ఈ సమస్య వచ్చింది అని చెప్పి బాధపడతావే తప్ప ఆ సమస్య నుండి నాకు ఏదో ఒక బయటపడేటువంటి మార్గాన్ని చూపు తల్లి, లేదంటే దానికి తగినటువంటి పరిష్కారాన్ని నాకు అందివ్వు, లేదంటే ఏదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు నాకు తోడుగా నా తల్లి ఉంది అనేటువంటి ధైర్యాన్ని నీలో ఎప్పుడైనా ఏర్పరచుకున్నావా? లేదు కదా. ప్రతి పని కూడా అది జరగదు అనేటువంటి అనుమానంలోనే నీవు ఉంటావు. నీవు ఏది ఊహించినా కూడా, ఏది ప్రారంభించాలి అని అన్నా కూడా తప్పకుండా ఆ పనిలో నేను విజయాన్ని సాధించుకోవాలి అనేటువంటి నమ్మకంతోనే నీవు నీ యొక్క పనిని ప్రారంభించు. అప్పుడు దానిలో ఖచ్చితంగా నీవు విజయాన్ని సాధించుకోగలుగుతావు. ఆ పని అంతా కూడా సవ్యంగా జరుగుతుంది. నీవు ఎప్పుడైతే నీ పైన నీవే అపనమ్మకంతో ఉంటావో, నీవు నిద్ర లేచింది మొదలు నిన్ను ఎవరో నిన్ను నీకుగానే అంటే నీ యొక్క ఆలోచన అనేది ఎవరో నిన్ను హేళన చేస్తున్నట్లు, నిన్ను ఎవరో కించపరిచి అవమానపరుస్తున్నట్లు, నీవు చేపట్టాలి అనుకున్నటువంటి పని అనేది నీవు మొదలు పెట్టకుండానే అది విజయవంతము అవ్వదు అనేటువంటి ఆలోచనలతో ఎప్పుడూ కూడా నీవు ఎటువంటి పనులను కూడా అసలు మొదలు పెట్టకూడదు. నీకేదైనా ఒక ఆలోచన కలిగింది అంటే కేవలం అది దైవ నిర్ణయం. నీకు ఒక మంచి ఆలోచన కలిగించి చేసినటువంటి ఆ యొక్క భగవంతుడు నీవు చేసేటువంటి పనిలో నిన్ను ముందుకు తీసుకెళ్ళలేడని నీవు అంటావా? నీకు ఏదో ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఇస్తూ నిన్ను తప్పక ముందుకు నడుపుతాడు. ప్రతి ఆలోచన కూడా నీవు వ్యతిరేకంగానే ఆలోచిస్తూ ఉన్నావు కాబట్టి నీ యొక్క ఆలోచనే నిన్ను ఈ విధంగా కృంగతీసే విధంగా చేస్తుంది. ఇలా చూడు, నేను చెప్పేటువంటి మాటను జాగ్రత్తగా విను. నీలో ఎంత గొప్ప మార్పు, అదేవిధంగా ఎంత మంచి ఆలోచన వస్తుందో నీవే చూస్తావు. ప్రతిరోజు కూడా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణంలో కొంతసేపు ధ్యానాన్ని చేసుకో. నీకు ఎటువంటి ఆటంకము రాదు. ఇక నీకు ఈరోజు అంతా కూడా నీ మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉండి నీ యొక్క ఆలోచనలు అన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయి. చక్కగా ఉదయాన్నే లేచిన తర్వాత స్నానాన్ని ఆచరించి ఎక్కడొక చోట మీ ఇంట్లో ఎక్కడైతే ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణము అనేది ఉంటుందో అక్కడ కూర్చొని కాసేపు ప్రశాంతంగా ధ్యానం చేసుకో. నీ యొక్క ఇష్టదైవాన్ని కాసేపు అంటే నువ్వు ఒక్కసారి స్మరించుకో. ఇక ఈ విధంగా చేయడం వల్ల నీ యొక్క ఆలోచనలు అన్నీ కూడా ప్రశాంతంగా నీకు ఒక మనశ్శాంతిని కలిగింపచేస్తాయి. నీ పైన నీకు నమ్మకము అనేది ఏర్పడుతుంది. అప్పుడు నీ యొక్క విజయాన్ని వైపు నీవు అడుగులు వేస్తే ఖచ్చితంగా ఆ విజయం నీకు వరించే తీరుతుంది. మరి నీకు నేను అందిస్తున్నాను అనేటువంటి శుభవార్తను చెప్పాను కదా, ఆ యొక్క శుభవార్త ఏమిటో తెలుసా? నీవు ఎంచుకున్నటువంటి మార్గంలో సరైనటువంటి ఆర్థిక పరిస్థితి అనేది నీకు మెరుగు చెందక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నావు కదా. అందుకోసం నేను ఏది కూడా చేయలేకపోతున్నాను, నాకంటూ నా వారు కూడా ఎవరు సహాయాన్ని అందించేటువంటి వారు లేరు తల్లి అని ప్రతిరోజు కూడా నీలో నీవే కుమిలిపోతూ ఉంటున్నావు. అలాగే నీ యొక్క కుటుంబ సభ్యులు కూడా నిన్ను ఎంతగానో ఓదార్స్తున్నప్పటికీ కూడా నీ బాధ వర్ణనాతీతమైంది. మరి నిన్ను ఎవరు కూడా పట్టించుకునేటువంటి వారే లేరు. నీ చుట్టూ ఉన్నటువంటి వారు కూడా ఎవరూ సహాయాన్ని అందించేటువంటి వారే లేరు. నా అనుకున్నటువంటి వారితో పాటుగానే సర్వం నీవే తల్లి అనుకున్నటువంటి నువ్వు కూడా నన్ను పట్టించుకోవడం లేదు అని నాపై కూడా నీవు అలిగావు కదా. అది ఏమీ లేదు. సమయం గడిచేటువంటి కొద్దీ నీలో ఉండేటువంటి ఆందోళన అంతా కూడా అధికమైపోతుంది. నీ యొక్క ఆలోచనల వల్ల నీవు ఏం చేస్తున్నావు అన్నది కూడా నీకే అర్థం కావడం లేదు కదా. ఇక ఎటువంటి కంగారు అవసరం లేదు. నీవు అనుకున్నటువంటి సమయానికి ధనం అందలేదు అని నీకు ఎటువంటి కంగారు అవసరం లేదు. తప్పకుండా నీవు దేన్ని అయితే చేపట్టాలి అని అనుకుంటున్నావో ఆ పని ఖచ్చితంగా విజయవంతమవుతుంది. అందుకు నా సహాయం నీకు తప్పకుండా అందుతుంది.
రెండు రోజుల్లో నీకు కావాలి, నీకు రావాల్సింది అని నీకు అందాలి అనుకున్నటువంటి ధనము అనేది ఖచ్చితంగా నీకు అందుతుంది. ఆ ధనంతో నీవు ఏ పని అయితే చేపట్టాలి అని అనుకుంటున్నావో ఆ యొక్క పనికి నీవు ఖర్చు పెట్టుకో. తప్పకుండా నీవు దానిలో విజయాన్ని సాధించుకోగలుగుతావు. ఇక నీవు నీ యొక్క మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి నేను చెప్పిన విధంగా కాసేపు ధ్యానం చేసుకో. ఇక నీ యొక్క ఇష్టదైవాన్ని స్మరించుకో. నీకు నీ యొక్క కుటుంబానికి అంతా కూడా మంచే జరుగుతుంది. నీ తల్లిని నీకు తెలియపరుస్తున్నాను, సంతోషంగా ఉండు. సో చూస్తారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అలాగే ఒక మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని, జై జై భవాని. అలాగే ఇంకో మంచి అమ్మవారి యొక్క సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం.